పెద్దవాళ్ళ కాటులోని వెనకయ్యని
మూల నేతగన్న ముచ్చడిగా అన్పుగా.
అవధాన్ గారు, ఇప్పుడు ప్రతి దాంట్లోని పారంపర్య హక్కులు ఉంటున్నాయి.
చెప్పండి.
ఈ అవధాన విద్యలో కూడా ఏమైనా పారంపర్య హక్కులు వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా? ఏ రాజకీయంలో ఉన్నాయి పారంపర్య హక్కులు వచ్చాయి.
సాధన చేసి చెప్తాను.
అసలు ఆదాయం చేసి చదువుతారటండి.
ఉన్నాయండి,
సాధనమున పనులు సమకూరు ధరలోన, సా ధనమున పనులు SOME కూరు ధరలోన, ధరలోన మాత్రమే.
అదే అదే
బాగుంది.
పారంపర్యం ఉందండి, గురు పారంపర్యం ఉంది.
గురు శుశ్రూషయా విద్య పుష్కలేన ధనేనవా తృతీయం విద్యయా విద్య చతుర్థే నోపలభ్యతే.
అథవా
నాలుగో విధంగా రాదు.
కానీ వచ్చింది.
మరి
వీరు నాకెవరు గురు శుశ్రూష చేయలేదు, వీరు నాకెవరు డబ్బులు ఇవ్వలేదు, వీరు నాకెవరు డబ్బులు ఇవ్వలేదు.
అథవా విద్య
చేయలేదంటే గురు శుశ్రూష చేయలేదంటే గురువు మాట ఎందు దృష్టి ఉండడమే.
విశ్వాసం కలిగి
మా రెండో అమ్మాయి వివాహం తాలూకా పెళ్లి కార్డులు పంచుతున్నప్పుడు ఏరొచ్చేస్తుంటే ఏట్లోంచి బయలుదేరి వెళ్తుంటే ఈయన పాటని చెప్పారు 7 గంటలప్పుడు.
అప్పుడు విన్నా, అప్పుడు బాగుంది.
ఏరొచ్చేసింది, శుభలేఖలు తడిచిపోయినాయి. గురువు మాట ఎందుకు దృష్టి ఉంది ఎప్పుడో గురు శుశ్రూష చేసినట్టుగా ఆయన శుశ్రూష ఎప్పుడో అవకాశం ఇచ్చారు. మేము వెళ్తే ఆయన మంచం వేశారు పడుకోమని.
బాగుంది. శ్రోత విచ్చ శుశ్రూష కనుక మంచి అర్థంలో వాడేది. ఆ శుశ్రూష అంటే అదే అర్థం నిజానికి, కానీ ఇవాళ వేరే అర్థంలో వస్తుంది. కానీ
మా శిష్యుడు నగురువారు అధికం అంటే గురువు కన్నా అధికం ఎవరు లేరనా, లేక గురువు ఎవరికన్నా అధికం కాడని అడిగారు. మరి ఏం చేస్తాం అలాగా చెప్తున్నాను.
చెప్పండి వెనక రెండో పదంలో
గు
గు బాగుంది. గుడిలో గు.
అవును, నకారం నిషేధించారు.
వా
మా నిషేధించారా?
వా
వా నిషేధించారు.
బాగా నిషేధించారు. కొన్ని గట్టిగా చెప్పండి.
దగ్గర ఉన్నాయి కదా.
అలా కాదు, మాకు వినిపించాలి కదా అని.
వంకాయలో వా.
ఆహా,
వంకాయలో వా,
పి
మధ్యాహ్నం వంకాయ కూర.
వడియల్లో వా.
పి పి పిలకలో పి.
ఎంత టైము? 6:45. ఓవ కొట్టేయాలి. ఇంకా రెండు ఆవృత్తులే. ఆ ఘంటావధానమైనా ఏవైనా ఆసు అయినా ఘంటావధానం రెండు ఆవృత్తులే అంతే.
రెండు.
రువ గుజ్జు పిల్ల పిల్ల
గుజ్జు పిల్ల.
గుజ్జు పిల్ల భలే పదం వేశారండి. గుజ్జు పిల్ల.
వా స్వేచ్ఛ వా.
అబ్బో జాగ్రత్త ఓయ్, ఆయన తక్కువ ఆయన కాదు.
పర్లేదు గురుగారు, వా స్వేచ్ఛ వదిలేదు.
ఆయన గణేశుడే కదా.
అయ్యో
దా నిషేధం ని గుజ్జు పిల్లవాని.
అమ్మాయి వెరీ గుడ్.
బాగుంది బాగుంది.
అది ఉంది కనుక ధైర్యంగా చెప్పారు ఆయన.
గుజ్జు పిల్లవా అని బాగుంది.
మరగుజ్జు పిల్లాడు, గుజ్జు పిల్లవా అని ఎతి మీదే.
యతి యతి నాదే గకార యతి.
యతి
నేను ప్రాసీతి వేసుకుంటానంటే చెప్పండి, ఆయన నిషేధించరు, నిషేధిస్తారు. ప్రాసీతి వేసుకుంటానని చెప్పండి, కాస్త అప్పుడు నిషేధిస్తారు.
ప్రాసయతి వేసుకుంటాను నేను.
కనుక మీరు అక్షరం నిషేధించుకోండి.
ప్రాసయతి వేసుకుంటాను, మీరు ఇప్పుడు నిషేధించుకోవచ్చు.
అలా
ఆయన తర్వాత అక్షరమే వేసుకుంటారటైతే, ఇప్పుడు వేసుకోవట్టయితే కనుక మీరు కాస్త నిషేధం చేసుకోవచ్చు.
ప్రాసయతికి నాకు అవకాశం ఇచ్చండి. ఇప్పుడు అక్షరం మీరు వేసుకోండి. మీరు ఇప్పుడు నిషేధం చేసుకోవచ్చు.
ఎతికి
ఏతికి
అది ఇబ్బంది అవుతుందేమో కదండి
అయ్యే బాధేసింది
నేను ప్రాసయతి
గురుగారు జనరల్. అదే
అదే హాయ్,
వెతుక్కున్నాను.
అంటే అది కాదు, సహజంగా అది
అదేదో మేము పడతాం కదా, మీకు ఎందుకు?
కా నిషేధించారు.
ఇబ్బంది అవుతుంది కదా. అదే
బుజ్జి పిల్లవాని కా నిషేధించారు.
గా నిషేధి గా
ముందు మీరు ప్రాసయతిలో జూకని జూ వేసుకోండి, సా ఇక్కడ పెట్టుకోండి. సజ్జు
అదే లెక్క.
గుజ్జు పిల్లవా అని సజ్జు.
సజ్జు
సజ్జుగా.
సజ్జు ఆటవల్లి తేటకి ఇది ఈ సౌఖ్యం ఉంది, హాయిగా ప్రాసేతలు వేసిన సౌఖ్యం ఉంది. మీ TELUGU లో
మూడు అక్షరాలు గుణాలు పడాలి.
గుజ్జు పిల్లవాని సజ్జు సరిపోతుంది, సూర్యగణమే రావాలి. మో మోహినిలో మో మో మూ అన్నారా మీరు? మోట్తు మోడ్తు కరములు మోడ్తు
బ్రహ్మాండం బ్రహ్మాండం.
నమస్కారం, బాగుంది. మోట్తు
మోడి కరం మోడించారు మోర్తు.
మోడ్తు సజ్జు
మోటుతు బాగుంది.
అద్భుతం అద్భుతంగా నడిచిందండి.
పిల్లవాని గుజ్జు పిల్లవాని సజ్జు మోడ్తు కరములు మోడ్తు.
సజ్జు మోట్ మోట్ బాగుంది.
రెండు రెండు ఆంధ్రాలో అంటే తెలుగులో అవధానానికి నిషిద్ధాక్షరికి నిషేధం చేస్తారు.
అయ్యా రెండవ పాదం
కంద పద్యంలో మొదటి అక్షరం ఏమైనా నిషేధం చేస్తారా? రంప సాయి కుమార్కి కంద పద్యం ఇచ్చారు కదా మీరు, రెండో పాదం మొదటి అక్షరం నిషేధం చేస్తారా?
ఆ నిషేధం.
ఒకసారి మొదటి పాదం అను. సౌత్
మిన్నగ మేతకు తగు తా నన్న
అది లెక్క
నన్న.
బాగా కుదిరింది. తా ఉంది కనుక దుర్తపూర్తకం చేసుకున్నావు దాన్ని హాయిగా.
మోడ్తుతో సరి.
ప్రాసాక్షరం వేసుకున్నానండి.
ఇది కందం
మిన్నగు మేతకు తగుతానన్న.
మా
అయ్యా పానిషేధం.
పానిషేధం బాగుంది.
నానా పాలు అంటారా ఏమిటి?
బిందుపూర్వకం భూ.
అన్నం
తాను అన్నంబు, తాను అన్నంబు అనమాట.
బిందుపూర్వకం భూ.
ఏమంటే నేను ఆ నిషేధించాను కదా, మరి అన్నం వచ్చేది అనుకుంటారేమో, కాదని నా వేసాడు అతను. కనుక అది సమాధానం, అది సందేహం అవదు, అది తప్పు అవదు.
అంటే ప్రాణాలు కూడా నిషేధించవచ్చా?
ఊపిరి ఉండదు.
ఇప్పుడు
ప్రాణాలు నిషేధిస్తూ ఊపిరి ఉండదు.
అంటే అక్షరం
యా నిషేధం.
యా నిషిద్ధం.
యా నిషేధం. యా యముడులో యా.
నో
తాను అన్నంబును
అయ్యా వెనక ఉన్న వాళ్ళు కొంచెం నిశ్శబ్దం పాటించవలను, అన్యదా భావించవద్దు.
ఇప్పుడు యా నిషేధం.
వేదిక వెనక ఉన్నవాళ్ళు.
ఇప్పుడు యా నిషేధం.
యా నిషిద్ధమా?
యా నిషిద్ధం.
గణపతిరావు గారు ఏదో
జ జ జ
జ జకారం.
జ జముడులో జ
స్వేచ్ఛ.
స్వేచ్ఛ వదిలేసేట.
స్వేచ్ఛ స్వేచ్ఛ
నా
దానన్నంబును నా జన
జన నా.
మా నిషేధం.
మా
మళ్ళీ బిందుపూర్వకం భూ.
జనంబు తానన్నంబు జనంబు.
జనంబు.
మీరు ఇచ్చిన అంశం గుర్తుంది కదా మీకు?
అన్నపూర్ణాదేవి వర్ణన.
అన్నమును జనంబు
అన్నంబు జనంబు
కా నిషేధం.
అయ్యా కానిషేధం.
కకార నిషేధం. కకార నిషేధం.
కమలాలో కానిషేధం. తానన్నంబు జనంబు
తానన్నంబును జనంబు.
అన్నంబును కూడా
జ
2 అక్షరాలు ఇంకా ఉన్నాయి ఎతికి. తానన్నంబును
అయ్యా ఇందాక ఏమి నిషిద్ధం చేశారు?
కా కా
నా తర్వాత పానిషిద్ధం చేశారు కదా,
జనము అని అంటారేమో అన్నాను, బిందుపూర్వపకారం వేసుకున్నాను.
అది తీసేయండి, గణం పోతుంది.
అదే అదే అన్నమ్ము నువ్వు లేదు అనుకున్నాను.
తానన్నంబు
జన
తానన్నంబును జన
జన వరకు ఉంది. నేను మా నిషేధం చేశాను.
మకార నిషేధం చేశారు వారు.
వకారం నిషేధం చేశారు.
త జనత
జనత.
ఇప్పుడు కా నిషేధం.
ఇప్పుడు కకార నిషేధం.
కానిషిద్ధం.
జనత అంటే కదా కా నిషేధం చేశారు.
ఇలా ఇప్పుడు దీనిని నలగడం వేసుకోవాల్సి వస్తుంది. పుట్టాన్ని గురువులు రావడం అంటే కొంచెం కష్టం కొంచెం.
మిగతా రెండో పాదాలు కంటిన్యూ చేశారు.